Welcome to Sarkar India. Tiruvuru municipal engineering కార్మికులు జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు చెల్లించాలని కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ముప్పై ఏళ్లు పైగా మున్సిపల్ విభాగాల్లో పనిచేస్తున్నామని, జీవనోపాధికి సరైన వేతనాలు అందడం లేదని వారు వాపోతున్నారు. అరకొర జీతాలతో కుటుంబం జీవనం అస్తవ్యస్తంగా మారిందని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ప్రభుత్వం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని వారు కోరుతున్నారు. తిరువూరు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికురాలు నిమ్మకంటి సుజాత మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉద్యోగంలో ఉన్నానని, అరాకొర జీతంతో బ్రతుకు భారంగా మారిందని అంటున్న ఇంజనీరింగ్ కార్మికులతో మా Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
ఏర్పడతా ఉంది. మరి ఈ సమ్మె దాదాపుగా తొమ్మిది రోజుల నుండి చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేదనే విషయాన్ని మరి చెప్పడం జరుగుతుంది. మరి ఈ వర్కర్స్ మొత్తం దాదాపుగా కుటుంబాలు వదిలి తొమ్మిది రోజులుగా ఇక్కడ మరి సమ్మె చేస్తున్న నేపథ్యంలో మరి వర్షానికి ఇక్కడే కూర్చుంటున్నారు, ఎండకి ఇక్కడే కూర్చుంటున్నారు. మరి వాళ్ళ బాధలు చెప్పుకునే నిమిత్తం ఇక్కడ ప్రభుత్వానికి చెప్పుకునే నిమిత్తం ఇక్కడ ఉండటం జరిగింది. మరి వీరిపై ఎటువంటి స్పందన ఉంది, ప్రభుత్వం ఏ విధంగా వీరిపై మరి రేపైనా ఏ విధంగా స్పందిస్తుంది, ఇప్పటివరకు స్పందించింది ఏంటి అనే విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు తొమ్మిది రోజులుగా మరి సమ్మె చేస్తున్నారు, మరి ఈ సమ్మెకి ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన ఉంది అంటే ఏం చెప్తారు?
నమస్తే సార్. ముందుగా మీడియా వారు ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా సార్, మేము తొమ్మిది రోజుల నుంచి ఇక్కడ సమ్మెలో కూర్చున్నాం సార్. ఎందుకు కూర్చున్నాం ఏంటనేది కూడా మేము ఎప్పటి నుంచో కూడా పోరాడుతున్నాం. మా సమస్యల్ని పరిష్కరించమని చేసి ప్రతి గవర్నమెంట్ కూడా కోరుతున్నాం. ఎటువంటి కూడా ఏ గవర్నమెంట్ కూడా ఎటువంటి స్పందన అనేది కూడా ఈ రోజు దాకా లేదు సార్. ఎందుకంటారా, మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమంటున్నాం. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు చెల్లించమంటున్నాం. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇరవై ఆరు వేలు వస్తాయి. ఆ ప్రకారం మా వేతనాలు చెల్లించమంటున్నాం. మేము సమాన పని సమాన వేతనాలు అడుగుతున్నాం. మేము
పరిస్థితి మరి మనం ఇక్కడ మున్సిపల్ కార్మికురాలు మరి మహిళ ఉండటం జరిగింది, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, తొమ్మిది రోజులుగా మీరు మున్సిపల్ మరి ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఈ మరి వచ్చే వేతనం కూడా తక్కువ జీతం వస్తుంది. మరి ఈ సందర్భాల్లో కుటుంబ జీవనం ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
చాలా దుర్భరంగా ఉంది సార్ మా కుటుంబ పరిస్థితులు. నేను మేము జాయిన్ అయ్యి పాతికేళ్ళు అవుతుంది సార్. పాతికేళ్ళు పన్నెండు వందలకు జాయిన్ అయ్యాను సార్. రెండు నెలల పాపను వదిలిపెట్టి జాయిన్ అయ్యాను. ఎందుకంటే ఎప్పటికైనా పెరుగుతాయి, మాకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని వేరే ఫీల్డ్లోకి వెళ్లకుండా చాలీ చాలని జీతాలతో అలా బతుకుని ఈడుచుకుంటూ వస్తున్నామండి. మా పరిస్థితులు పట్టించుకునే వాళ్ళే లేరు సార్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా లెటర్ పెట్టాము, చేయలేదు సార్. ఇప్పుడు ఈ మధ్య లోకేష్ గారికి కూడా పెట్టాము సార్. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి జీతం చాలక సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నామండి మేము. చాలా చాలా దుర్భరమైన పరిస్థితులు జీవిస్తున్నామండి. ఒక మనిషి ఒకేసారి చచ్చిపోతారు సార్. మేము రోజు ప్రతిరోజు చచ్చుకుంటా బతుకుతున్నాం సార్. మాకు చాలా అవమానాలు ఎదురవుతున్నాయండి. మాకు బతకడానికి రాను రాను తినటానికి తిండి కూడా లేని తిండికి కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నాం సార్. మాకు విలాసాలు వద్దు సార్, కనీస అవసరాలు తీర్చమని, మా జీతం ఇరవై ఆరు వేలు చేయమని కూటమి ప్రభుత్వాన్ని, సీఎం గారిని వేడుకుంటున్నాం సార్. మాకు పదమూడు వేలు అసలు మాకు సీఎం గారు స్టేట్ని స్టేట్ మొత్తానికి చూస్తున్నారు సార్. మరి మా ఇంజనీరింగ్ సమస్యల వర్కర్ల పదమూడు వేలకు ఒక ఫ్యామిలీ ఎలా బతుకుతుంది అని ఆలోచించట్లేదు సార్. సార్ సీఎం సార్, ఏ ఏ సీఎం గారు వచ్చినా సరే పదమూడు వేలకి ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి తెలియంది ఏం లేదండి. అన్ని అన్ని తెలుసు, వాళ్ళు జ్ఞానులు, అందుకే సీఎం గారు అయ్యారండి. అలాంటి వాళ్ళకి మేము చెప్పాల్సిన అవసరం లేదు సార్. మా పరిస్థితి బాగలేక మేము సమ్మె చేస్తున్నామండి, క్షమించండి సార్. మా పరిస్థితులు బాగు బాగు చేసే మీరు ఒక్కళ్ళే మమ్మల్ని ఆదుకోగలరు. మేము చా ఎంతమంది కలెక్టర్లు వస్తున్నారు, లెటర్లు ఇస్తున్నాము. ఇన్ని సంవత్సరాల్లో సంవత్సరానికి మాకు కనీసం ఎంతో కొంత అన్నా పెంచినా మాకు ఇప్పుడు ఇరవై ఆరు వేలన్నా ఉండేదండి. మాకు అసలు ఇంతవరకు జీతాలు పెంచడం లేదండి. మేము ఎప్పుడు స్ట్రైక్ కూడా చేయలేదు సార్. కనీసం ఇంకా మా కడుపులు
అమ్మ, మీరు పన్నెండు సంవత్సరాలుగా మరి జీ ఈ ఉద్యోగంలో ఉన్నా అన్నారు. పన్నెండు సంవత్సరాలుగా, పాతిక సంవత్సరాలుగా ఉద్యోగంలో ఉన్నారు.
పాతిక సంవత్సరాలు సార్
మీరు జాయిన్ అయిన రోజు శాలరీ ఎంత ఉంది, ఇవాళ ఎంత ఉందంటే ఏం చెప్తారు?
జాయిన్ అయినప్పుడు పన్నెండు వందలు సార్, ఇప్పుడు పదమూడు వేలు సార్.
పదమూడు వేలు ఉంది. ఇప్పుడు పాతిక సంవత్సరాలకి పదమూడు వేల రూపాయలకి వచ్చింది.
పాతిక సంవత్సరాలకి
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని మీరు ఎంత కావాలని డిమాండ్ చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
కనీస అవసరాలు సార్, మాకు ఏమీ వద్దు. ఒక ఈ డ్వాక్రాలు, ఇంటి అద్దెలు, మేము తినటానికి నిత్యావసర సరుకులు కొనుక్కోవడానికి ఒక వెయ్యి రెండు వేలు కూడా మాకు సేవింగ్ ఉండట్లేదండి. జీతం వస్తే ఒక పది నిమిషాలు కూడా ఉండట్లేదు సార్. అలా చాలు సార్, మినిమం చాలు. మినిమం మధ్యతరగతి వాళ్ళు మరి అప్పులు పాలవ్వకుండా మా జీతం సరిపోయేలాగా బతికితే చాలండి.
మీకు ఉద్యోగ భద్రత ఉద్యోగ భద్రత అనేది ఉందా అంటే ఏం చెప్తారు?
ఇరవై ఉద్యోగ భద్రత లేదు సార్, తీసేస్తున్నారు, పెడుతున్నారు, అలా లేదు సార్. అలా కాకుండా ఇప్పుడు ఉండేవాళ్ళు ఏ పని చేసుకునే వాళ్ళు ఆ పనిలోనే ఉంచండి, తీసేయటాలు పెట్టటాలు లేకుండా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మా సంవత్సరానికి ఒకసారి వచ్చే పిల్లల స్కాలర్షిప్లు కానీ, తల్లికి వందనం ఇలాంటి డబ్బులు కూడా ఈ పదమూడు వేల రూపాయలు వస్తున్నాయి అని చెప్పేసి మాకు అవి కూడా రావట్లేదండి. కాలేజీల్లో పిల్లలు సఫర్ అవుతున్నారు సార్, కాలేజీ యాజమాన్యం ఒత్తిడి చేస్తున్నారు.
గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీకు సంక్షేమ పథకాలు అందినాయా, ఈ ప్రభుత్వంలోనే అందట్లేదా అంటే ఏం చెప్తారు?
అలా ఏం లేదండి. ఏ ప్రభుత్వం అయినా మా బాధలు ఎవరు తీర్చట్లేదండి. అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందట్లేదండి. బాధలు పడే వాళ్ళం పడతానే ఉన్నాం. ఏ ప్రభుత్వం
ఈ పదమూడు వేల రూపాయలకే సంక్షేమ పథకాలు కూడా మీకు అందట్లేదు.
అందట్లేదు సార్, అందట్లేదు.
అది సార్, కాలేజీల్లో కూడా ఒత్తిడి చేస్తున్నారు సార్ పిల్లల్ని. ఇంతవరకు వేయట్లేదు సార్ కాలేజీల్లో కూడా ఫీజులు.
ఉమ్.
ఎందుకంటే మేము ఏపీసీఓస్లో ఉన్నాము, మాకు ఒక ఐడి ఉంటుంది సార్.
ఉమ్.
ఆ ఐడి వల్ల మీరు ప్రభుత్వ ఎంప్లాయ్ అని చూపిస్తున్నారు సార్ మాకు.
ఉమ్.
మాకు ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ సీఎం వచ్చినా మాకు న్యాయం చేయట్లేదు సార్. కానీ ఈసా ఈసారైనా చంద్రబాబు నాయుడు గారు దయించి మా యందు మాకు ఇరవై ఆరు వేలు జీతం చేసి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా, మాకు ఫ్యామిలీకి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం సార్.